V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్యకాలంలో పెళ్ళి అంటేనే భయమేస్తుంది. పెళ్ళి అంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరైనా ముందు లవరున్నారా, లేకపోతే తర్వాత ఏమైనా చంపేసే ఆలోచన ఉందా, ఇలాంటి క్వశ్చన్లు అడిగి పెళ్లి చేసుకోవాల్సి వస్తుందేమో. అంటే మీకేమైనా నేను ఓకేనా, లేదా నన్ను ఏమైనా చంపేస్తారా, లేదంటే ఫుడ్లో విషయం ఏమైనా పెడతారా, ఇలాంటి క్వశ్చన్లు అడగాల్సి వస్తుంది ఇంకా పెళ్లి చూపుల్లో. ఈ మధ్య కాలంలో ఇంకో కేసు చూసాం. బ్యాంక్ మేనేజర్తో వివాహేతర సంబంధం పెట్టుకుని తల్లి కూతురు కలిసి ఒకటే నెల అవుతుంది పెళ్ళయి హస్బెండ్ని చంపేశారు. ఇలాంటి ఘటనలు చూస్తున్న కొద్దీ ఏమైపోతుంది ఈ సమాజానికి, పెళ్ళి అసలు ఈ బంధాలన్నీ ఎటువైపు వెళ్తున్నాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీరమ్మ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే, బాగున్నారా?
hello, నమస్తే అమ్మా. బాగున్నా అమ్మా, నువ్వు ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్. కానీ ఏం అసలు ఏం మాట్లాడాలి, ఎటు వెళ్తుంది? రోజు ఒక సంఘటన చూస్తున్నాం.
అవును.
ఇద్దరు కలిసి అతను చంపేశారు, ఎక్కడో ఏదో హత్య చేయించేశారు అని చెప్పేసి. ఈ సిచ్యువేషన్ కూడా అలానే ఉంది కదా మ్యామ్, ఎలా చూడాలి అసలు?
అవును. చాలా దారుణాలు దారుణాలంటే ఏం లేదు, ఆశ ఆశ పెరిగిపోతా ఉంది రోజు రోజుకి. హ్మ్, స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఇప్పుడు చిన్న పెద్ద అంటే తాహతులో నేను చెప్పేది, లోయర్ మిడిల్ క్లాస్ అవని, అప్పర్ క్లాస్ అవని, హయ్యర్ ఎవరైనా కానీ ఆశలు ఎక్కువైపోయినప్పుడు ఇలాగే ఉంటుంది.
ఓకే,
అంటే ఆశ దురాశ దుఃఖమునకు చేటు అంటారు.
కరెక్ట్.
అంటే ఎవరైనా కానీ మనకు అర్హత ఉందా లేదా అని ఆలోచించుకోవాలి ఫస్ట్. ఆలోచించకుండా ఆకాశానికి నిచ్చెనలు వేస్తే ఏమవుతుంది, ఇది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్ మేనేజర్తో వివాహేతర సంబంధం, వివాహేతర కూడా కాదు, మ్యారేజ్కి ముందే ఎప్పటి నుంచి ఉందో ఎవరికి తెలీదు.
ఓకే,
అయితే ఏంటంటే అంటారు కదా, వాళ్ళ యొక్క సమాజం వాళ్ళ యొక్క సంఘాలు కొన్ని ఉంటాయి. దాని ప్రకారంగా పెళ్లి చేయటం లేదంటే అని అడుగుతారు కదా ఎవరైనా.
అవును.
ఆ పెళ్ళి అలా చేయడం, నాకు తెలిసి అబ్బాయి కూడా ఇష్టంగానే పెళ్లి చేసుకున్నాడు అని అంటున్నారు. మరి ఇష్టంగా పెళ్లి చేసుకున్నప్పుడు అంటే ఒకటి ఆ అమ్మాయికి ఎలా ఉందో నువ్వు అన్నట్టు ఎలా ఉందో, రారా బాబు చేసుకో, నిన్ను లేపేస్తాను నేను తర్వాత ఎలా అయినా అని మనసులో అనుకుని తాళి కట్టించుకుని లవ్ లవ్ అయితే మరి బ్యాంక్ మేనేజర్తో అదేంటి?
లవ్ మ్యారేజ్ అంటే మ్యామ్ వాళ్ళిద్దరు మళ్ళీ.
<chuckles> లవ్ అంటే అసలు అర్థం తెలుసా వీళ్ళకి? పేరు పెట్టుకోవడమే. నేను చూస్తున్నా ఇప్పుడు ఇవాళ రేపు చదువుకున్నోళ్ళు, చదువుకోనోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, లోవర్ క్లాసులు అందరు లవ్ లవ్ లవ్. మొన్న ఒక మా ఇంటి దగ్గర తల్లిదండ్రి మళ్ళీ కూలి పని చేసుకుంటుంటారు. ఆ పిల్ల ఏదో టెన్త్ ఏదో చదివింది, ఎక్కడో ఏదో చిన్న జాబ్ చేస్తుంది. లవ్ లవ్ అట. ఈ అమ్మాయికి మళ్ళీ ఒక పెళ్ళి అనేది నిశ్చయం చేసి ఎంగేజ్మెంట్ కూడా చేశారు. ఎంగేజ్మెంట్ చేయించుకుంది.
ఓకే.
పెళ్ళి నాలుగు రోజులు వారం రోజులు ఉందనగా వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి. నువ్వు అసలు ఏ స్థాయి అని చెప్పాలి? అంతా ఒకటే. ఇప్పుడు మెంటాలిటీస్ అనేవి అన్ని స్థాయిల్లో ఒకటే అలాగా ఆలోచిస్తున్నారు. మన స్థితిగతులు ఏంటి, మన ఫ్యామిలీ ఏంటి, మావి ఎలాంటి బ్రతుకులు అంటే రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు మావి.
హ్మ్. హ్మ్.
మా తల్లిదండ్రులు చెయ్యి కాళ్ళు కూడా తీసుకుని మాకు ఏదో ఒకటి ఏర్పాటు చేసి ఒక పెళ్ళి అనేది ఇంకా పాపం చేస్తున్నారు.
హ్మ్. అవును.
అరే మేము రోజు కూలీలము, మా దగ్గర ఏం లేదు, మేము పెళ్ళి చేయలేము అని వదిలేయటంలా పాపం. వాళ్ళు కూడా ఎంతో కష్టపడి డబ్బులు కూడబెట్టి కట్నాలు ఇచ్చి వాళ్ళకి కానుకలు ఇచ్చి పెళ్ళిళ్ళు పొరుళ్ళు అన్నీ చేస్తున్నారు.
హ్మ్.
చేస్తున్నప్పుడు అసలు విలువ కానీ దాని యొక్క ఇది కానీ వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా? ఏం తెలియటంలా.
హ్మ్.
లవ్ అని చెప్పి పారిపోతే ఆ అబ్బాయి పరువు పోయి అక్కడ ఇల్లు ఖాళీ చేసి వేరే చోటుకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని ఎలాగోలా పిలిపించి ఇంట్లో గట్టిగా కట్టేసి పెట్టి పెడితే మళ్ళీ వెళ్ళిపోయింది.
అ
అంటే అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు? నీకు ఎంగేజ్మెంట్ చేసిన తర్వాత నీ స్థాయి ప్రకారం నువ్వు అలా ప్రవర్తించవచ్చా? తప్పు కదా అది.
హ్మ్.
అది నువ్వు అంటే తెలిసినా కూడా వీళ్ళు పెళ్ళి ఏర్పాటు చేశారు, అది వేరే విషయం.
అవును.
అంటే వాళ్ళ స్థాయిలో వేషాలు వేయడానికి కుదరదు.
హ్మ్. కరెక్ట్.
ఇది కాకపోతే ఇంకోటిలే, ఇంకోటి కాకపోతే ఇంకోటిలే అని అనుకోలేకపోతారు కొంతమంది తల్లిదండ్రులు.
అవును. హ్మ్.
అరే మన మన స్థాయికి తగ్గట్టుగా ఉండాలి, తప్పు నువ్వు చేసింది అని చెప్పి మన దాంట్లోనే ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, నీ జీవితం బాగుంటుంది, పరువు బాగుంటుంది అని ఆలోచనలతో పెళ్లి చేద్దామని తలపెడతారు. తప్పే ఉంది ఇందులో?
హ్మ్.
అంతే ఆకాశానికి నిచ్చెనలేస్తానని చెప్తే ఏమవుతుంది అది?
హ్మ్.
ఇప్పుడు రెండుసార్లు పారిపోవడం, తల్లిదండ్రులకు పరువు రెండు సార్లు పోయింది.
అవును.
ఒకసారి పోయాక ఎన్నిసార్లు పోయినా ఒకటే, కానీ ఏదో దిద్దుకునే అవకాశం ఉంటుంది ఒకసారి అయితే.
హ్మ్. అవును.
నువ్వు మళ్ళీ రిపీటెడ్గా అదే పని చేస్తే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, వాళ్ళ పరువుని వాళ్ళ ప్రతిష్టని వాళ్ళు మానసికంగా బాధపడితే మళ్ళీ ఏదో సూసైడ్లు చేసుకుంటారు, లేకపోతే వీళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అది అవసరమా? కానీ రెండు పక్కల కూడా మనం తప్పు పట్టాలి, రెండు పక్కల కూడా తప్పు పట్టలేము. అలా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఎందుకు చెప్తున్నానంటే ఎంతసేపు ఈ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేదని తెలిసి కూడా వీళ్ళు ఈ అమ్మ ఈ అబ్బాయినే చేసుకో, మన మన దాంట్లోనే పరువు నిలబడుతుంది అన్నప్పుడు మన స్థాయిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు పిల్లలకి.
హ్మ్. హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. హ్మ్.
మనం అలా చేయకూడదమ్మా, ఇది మన స్థాయి, తప్పే ఉంది అన్నప్పుడు వినాలి, అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళలో కూడా చిన్న వయసులో ఏం చేయట్లా, చాలామంది కొంచెం ఇరవై దాటాక చేస్తున్నారు.
హ్మ్.
కాస్త కూస్త చదువుకుంటున్నారు, సమాజాన్ని చూస్తున్నారు, బయట లైఫ్ స్టైల్ చూస్తున్నారు. అన్నీ చూస్తున్నప్పుడు నిజమే అని అనుకోవాలా లేదా? అసలు వాళ్ళు చెప్పేవారు కా వాళ్ళ విచక్షణ ఏమవుతుంది?
హ్మ్.
ఆలోచించాలి కదా. ఆలోచించకుండా ఎవరినో ప్రేమించాను అంటే ఆ స్థాయి వాళ్ళని ఏ స్థాయి వాళ్ళు ప్రేమిస్తారనేది నాకు ఐడియా లేదు.
ఓకే.
ఒకవేళ నీ స్థాయి వాళ్ళే ప్రేమిస్తే కనుక నీ లైఫ్ అక్కడైనా ఇక్కడైనా ఒకలానే ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకుంటే నీకు సేఫ్టీ కదా, సెక్యూరిటీ ఉంటుంది కదా. ఆ అబ్బాయి ఎవరు ఏ ఫ్యామిలీయో మనకు తెలియదు, ఏదో నేను ఇష్టపడ్డావు, ఆ అబ్బాయి కూడా మంచోడని చేసుకుంటావు.
అవును.
ఆనకు ఏదన్నా సమస్యలు వస్తే మళ్ళీ నీకు ఈ తల్లిదండ్రులే తీర్చాలి.
కరెక్ట్.
మళ్ళీ ఆ అబ్బాయి చెడ్డవాడైతే నిన్ను ఏదన్నా వదిలేయాలనుకున్నాడు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, లేకపోతే చంపేయాలనుకున్నప్పుడు ప పారిపోయాడనుకో, నువ్వు ఎవరి దగ్గరికెళ్తావు? ఈ న్యాయం ఎవరిని అడుగుతావు నువ్వు? ఎవరు నీకు న్యాయం చేస్తారు?
హ్మ్.
నీకు సపోర్ట్ ఎవరు నిలబడతారు? ఆ జ్ఞానాలు ఇప్పుడు ఉండట్లేదు పిల్లలకి. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఈ మ బ్యాంక్‌లో పనిచేసే స్వీపర్ కూతురు, పేర్లు నాకు గుర్తుండవు.
హ్మ్. ఓకే.
ఆ ఆ అమ్మాయి కూడా బ్యాంక్ మేనేజర్‌తో అక్రమ సంబంధము పెట్టుకున్నప్పుడు అది అక్కడ అర్థమవుతుంది కదా! అక్రమ సంబంధము అని.
కరెక్ట్.
నిన్నేమన్నా ప్రేమించాడా? నిన్ను పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేశాడా? లేకపోతే ముహూర్తం పెట్టి డేట్‌కి రమ్మని పిలిచాడా పెళ్ళికి? ఏ ఎంత మూర్ఖురాలు కదా!
హ్మ్. అది వాళ్ళ అమ్మతో కలిసి చంపేయడం అంటే వాళ్ళ అమ్మ కూడా ఎంత సపోర్ట్ చేస్తుంది.
ఇవే ఆ! అదే కదా! సపోర్ట్ ఎందుకు చేసింది? అదొక మూర్ఖురాలు.
హ్మ్.
ఏంటంటే ఆహ్, ఆశ, ఆశ ఎక్కువైపోయింది. బ్యాంక్ మేనేజర్ చ చాలామంది అంటారు, బ్యాంక్‌లో జాబ్ చేసే వాళ్ళ దగ్గర ఇన్నిన్ని డబ్బులుంటాయని.
హ్మ్.
ఎందుకు? నిజమే ఉంటాయి. అది బ్యాంకుకి కదా!
<chuckles>
సాయంత్రానికి లెక్కలు చెప్పి అక్కడ ఉంటుంది కదా!
ఇచ్చేయాలి గదా! హ్మ్.
రెమిటెన్స్‌కి పంపించేస్తారు.
అవును.
అది మ సెక్యూరిటీతో సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అవ్వంగానే క్యాష్ క్లోజ్.
హ్మ్.
అది వ్యాన్ వస్తుంది. ఆ సెక్యూరిటీ తోటి విత్ గన్‌మ్యాన్ తోటి అది రెమిటెన్స్ అనేది తి- పంపించేస్తారు.
హ్మ్.
మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ టెన్‌కో తీసుకొస్తారు, పంపించేస్తారు.
అవును.
అది ఎందుకుంటుంది? వీళ్ళ జేబులో ఎందుకుంటుంది? ఇంటికి ఎందుకు వస్తుంది?
హ్మ్.
వీళ్ళ శాలరీ మాత్రమే వస్తుంది. ఆ మాత్రం జ్ఞానం ఉండాలి కదా! అంటే ఇంకొక మెట్టు నిచ్చెన వేసిందా? ఆ మేనేజర్‌ని బెదిరించి పెళ్లి చేసుకో, మా అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది, అది ఇది అని బెదిరిద్దాం అనుకుందా?
హ్మ్. హ్మ్.
అనుకుంటే మాత్రం మరి పెళ్ళి ఎందుకు చేసావు? నువ్వు ఆ లైన్‌లోనే ఉండు, అదేదో అటే తేల్చుకో.
హ్మ్.
మళ్ళీ ఈ అమ్మాయికి ఇంకొకరిని ఒక బకరాన్ని చూసి పెళ్లి చేయడం, అది మళ్ళీ లవ్ అంటే నీకు ఇది లవ్ ఒక సెక్షను, అక్రమ సంబంధం ఒక సెక్షను, అది ఏదైతే అది జంప్ చేద్దామనా? తర్వాత రెంట్‌కి చెడ్డ రేవడైంది, ఇప్పుడు జైల్లో కూర్చోవాలి.
హ్మ్.
ఏంటి ఇంటెన్షన్ ఏంటి? అసలు కోరిక ఏంటి?
హ్మ్.
ఏం సాధిద్దామని? ఆ, అదొక దరిద్రంగా ఆ బిహేవియర్ ఏంటి? అంటే
పెళ్లి చేసి ఒక నెలకి చంపేయడం ఎందుకు అసలు? పెళ్ళే చేసుకోకుండా ఉండొచ్చు కదా!
ఆ! అదే ఇందులో మళ్ళీ బ్యాంక్ మేనేజర్ హస్తం కూడా ఉంది అని అంటున్నారు. ఇంకా తేలాల్సింది ఉంది విషయాలన్నీ కూడాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం దీని మీద చేయొచ్చు ఇంకో వీడియో.
అవును.
అంటే అ- అతను కూడా ఇందులో చేయి కలిపాడా? నాకు అసలు నమ్మకం లేదు.
హ్మ్.
ఎందుకంటే అతనికి ఒక ఫ్యామిలీ ఉండొచ్చు. అతను ఒక బ్యాంక్ ఆఫీసర్గా అతనికి ఒక బాధ్యత గల జాబ్ చేస్తున్న అతను ఈ ఈ కేటగిరీ మనుషులతోటి చేయి కలిపి ఇంతోటి వాళ్ళ కోసం సుపారీ ఇచ్చి మరి వీళ్ళందరూ కలిసి చంపిస్తారా?
హ్మ్.
నాకైతే నమ్మకం లేదు.
హ్మ్.
ఏమో తేలాలి మరి.
ఓకే.
మరి అలా చేస్తే అతను కూడా ఇప్పుడు శిక్షార్హుడే కదా!
హ్మ్.
అది మరి అతని ఫ్యామిలీకి కూడా ఇది చాలా దెబ్బే కదా! అది మళ్ళీ ఆ భార్యతోటి అతనికి సరిగ్గా ఉంటుందా జీవితం? ఆవిడ ఏమన్నా కలిసి ఉండగలదా ఇప్పుడు ఇతనితోటి? అతనికి ఎన్ని సమస్యలు వస్తాయి? అతని అతను వీళ్ళతో చేయి కలిపాడంటే నాకైతే నమ్మకంగా లేదు.
లేదు.
దాదాపుగా బ్యాంక్ ఆఫీసర్స్ కొంచెం డీసెంట్గానే ఉంటారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళతో మరి ఎవరో ఒక చెత్త వెధవలు కాలు జారుతారు.
అంతే.
దాంతో అందరికీ చెడ్డ పేరు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి ప్రేమ ప్రేమించానని అన్నప్పుడు ఇటు ప్రేమకు కూడా ద్రోహం చేసినట్టుగా, ప్రేమ అన్న మాటకు అసలు విలువ కానీ అర్థం కానీ ఒక ఇది ఏమన్నా ఉందా?
హ్మ్.
ఒక స్థానం ఉందా ప్రేమకి? లేదు. ప్రేమ అనేది ఒక కిరీటం లాంటిది.
హ్మ్.
అది ఎంతో ఉన్నతమైంది అనమాట. అది ఎక్కడ ఉండాలి అంత హైలో ఉండాలి. దా ప్రేమ అనే విషయాన్ని నేలకి దిగజార్చేస్తున్నారనమాట. విరక్తి విరక్తి కలిగిస్తున్నారు, అసహ్యం కలిగిస్తున్నారు.
అవును.
ఆ పదం వాడకండి రా బాబు అని చాలామందికి చెప్పాను నేను.
హ్మ్.
ఆ ప్రేమ అనే మాట మీరు వాడకండి, దాని ప్లేస్లో ఏదైనా పెట్టుకోండి.
<chuckles>
ప్రేమ ప్రేమించడానికి మీ మీలాంటి వాళ్ళకి అర్హత లేదు.
హ్మ్.
ఆ ప్రేమ అనే పదాన్ని వాడే అర్హత కూడా మీకు లేదు. అది ఎవరికి చెందాలో వాళ్ళకే చెందాలి. మీరు వాడకండి. నేను చాలామందికి చెప్తా నేను.
ఓకే.
ఈ ప్రేమ అనడమును చంపేయడం, పారిపోవడం, ఇంకోటితో వెళ్ళిపోవడం ఏంటిది? పెళ్లి చేసేసుకుని ఇంకోటితో అక్రమ సంబంధం పెట్టుకోవడం, లేదా పారిపోవడం, లేకపోతే చంపేయడం. ప్రేమ అనేది ఎక్కడ మిగిలిందమ్మా అక్కడ?
హ్మ్.
లేనే లేదు. మరి ఆ అబ్బాయి అయితే గుడ్డిగా నమ్మాడు. నమ్మాడు పాపం పెళ్లి చేసుకున్నాడు. ఏమైంది? రెండు సెల్ ఫోన్లు ఉంటే రెండు స్విచ్ ఆఫ్ చేసి పడేసింది. వీళ్ళు చేశారా? ఆ అబ్బాయి చేసుకున్నాడు. చచ్చిపోయే ముందు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అలా ఏం తెలియదు కదా.
హ్మ్.
వీళ్ళే ఏదో స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి ఉంటారు. అక్కడెక్కడో కాలువ దగ్గర, నది దగ్గర పడేశారు.
ఐదు రోజుల తర్వాత.
ఐదు రోజుల తర్వాత శవం దొరికిందనంటే ఇప్పుడు మీ హృదయ విదారకమైనటువంటి పరిస్థితి అమ్మ అది.
హ్మ్.
అది ఆ బిడ్డల కన్నా తల్లులకి ఎంత బాధగా ఉంటుందంటే, అసలు ఎవడరా మీరు అందరు ఎవరు ప్రేమ పేరు మీద వచ్చి ఆడపిల్లల్ని చంపుతారు, మగపిల్లల్ని చంపుతారు, అసలు ఎందుకు చంపుతారు మీరు? పోండి, మీకు ఇష్టం లేకపోతే తెంచేసుకుని పోండి.
హ్మ్.
అది సంసారమే కానీ, ప్రేమే కానీ, అక్రమ సంబంధమే కానీ, మీకు చాలినంత తీసుకోండి.
పోన్లే.
అక్కడ మీరు కట్ చేసి పారిపోండి, ఇంకొకరితో పోండి, లేదా తగలబడండి.
హ్మ్.
ఎవరికి కావాలి అసలు? మీరు ఎందుకు ఒక జీవితాల్ని చంపుతున్నారు ఎందుకమ్మా?
అదే కదా!
చంపితే మీకేమొస్తుంది? అంటే ఇప్పుడు నీ యొక్క భాగోతాలు బయటపడినా అతను వేరే వాళ్ళతో చెప్తాడని ఒకే ఒక్క భయంతో చంపుతున్నారా? ఎలా అయినా చంపిన తర్వాత ఇంకా ఎక్కువ బయటపడుతుంది.
హ్మ్.
అదైతే గుట్టు చప్పుడు కాకుండా నువ్వు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
కరెక్టే.
ఇదైతే అందరికీ తెలుస్తుంది కదా. ఇప్పుడు పాత రోజులు కావు, యూట్యూబ్ అయినా గూగుల్ అయినా ఏదైనా ప్రపంచవ్యాప్తంగా అందరూ చూస్తున్నారే.
హ్మ్. కరెక్టే.
ఇప్పుడు నువ్వు ఆ గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోతే నీ ఫ్యామిలీ వరకే తెలుస్తుంది, అతని ఫ్యామిలీ వరకే తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నువ్వు ఎంత చండాలంగా అయిపోయావు, ఎంత చెడ్డ పేరు వచ్చింది నీకు, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే.
హ్మ్.
అదేగా మీరు మీరు చూసుకోండి, అక్కడ సరిపోతుంది, అక్కడ వరకే అది తెలుస్తుంది. అనవసరంగా మీరు ప్రపంచానికి తెలియజేసుకుంటున్నారు మీ యొక్క చెడ్డ బుద్ధిని, చెడ్డ వ్యవహారాలని, మీ యొక్క సంస్కారాల్ని, మీ యొక్క క్యారెక్టర్స్ని ప్రపంచానికి మీరే చెప్పుకుంటున్నారు.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు ఇప్పుడు తెలియలేదు, అందరికీ తెలుస్తుంది కదా. ఒక ఒక్క ఒక్క చిన్న విషయం మీద కొన్ని వందల ఈ ప్రోగ్రామ్స్, వీడియోస్ చేసేస్తున్నాం కదా అందరం కలిసి.
తెలుస్తుంది. హ్మ్. అవును.
మరి ఎంత చెడ్డ అయిపోతున్నారు మీరు? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? నేను ఇలాంటి కేసులు అయినప్పుడు ఫర్దర్గా ఏం చెప్తానంటే, అమ్మాయిలు మిగతా ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలా చెయ్యకండి అని చెప్తుంటే కూడా మళ్ళీ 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 మళ్ళీ
హ్మ్. అదే చేస్తున్నారు. రిపీటెడ్‌గా సేమ్ అందరూ ఆహ్, మొగుడిని చంపేసింది, భర్తని చంపేసింది, లేకపోతే ప్రియుడిని చంపేసింది, ప్రియుడితో వెళ్ళిపోవడం కోసం ఏదో ఒకటి చేస్తుంది.
కదా చంపారు
అన్నీ ఇలాంటి కేసులే చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
చూస్తున్నా. పోనీ అవతల వాడి మీద ఎక్కువగా ప్రేమ పెట్టేసుకున్నాను, గతి లేక వీళ్ళని చేసుకున్నాను, వీడిని అడ్డు తీసేస్తే కానీ నాకు మనశ్శాంతి లేదు అంటే అదొక సైకలాజికల్ ఫీలింగ్ వల్ల వాళ్ళు అలా చేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసుకి ఏమైంది? అది అది దాన్ని కూడా నేను సమర్థించట్లేదు.
అలా అంతా నువ్వు వేరే వాడిని ప్రాణం పెట్టి ప్రేమిస్తే కూడా నువ్వు పారిపో ఇంట్లో నుంచి, లేకపోతే ఏదో ఒకటి చేసుకో. ఇవతల వాళ్ళని చంపాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
ఎవరు ఏమనరు. ఇష్టం లేని వాళ్ళతోటి ఏ పనైనా చేయించగలమా?
హ్మ్. చేసి
మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకుని కాపురం చేయించగలమా? అది అది ఏమవుతుంది? మొన్న ఎక్కడ మనం చూసాం, ఏదో బలవంతపు పెళ్లి చేశారు, అందుకని ఆత్మహత్య చేసుకున్నాం అని ఎక్కడ ఒక కేసు విన్నాం మనం.
హ్మ్. అవును.
అంటే బలవంతపు పెళ్ళిళ్ళు మరి ఎవరు చేస్తారు? చేయరు కదా. మీకు ఇష్టం, మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి, వద్దని చెప్పండి ఇంట్లో. ఆ ఎదిరించేదేదో, ఆ చచ్చేదేదో, ఆ చంపుకునేదేదో మీ ఇంట్లో మీరు పడండి.
హ్మ్.
ఇంకో ఇంటికి వరకు ఎందుకు తీసుకొస్తున్నారు?
రైట్.
మీకు అసలు రైట్ లేదు. ఆ అబ్బాయిని కానీ ఆ అమ్మాయిని కానీ చంపే ఆ హక్కు లేనే లేదు.
కరెక్ట్.
మీరు మీ ఇంట్లో మీరు మీరు కింద మీద పడండి, మీరు మీ తర్జన భర్జన పడండి, మీ అమ్మాయికి ఇష్టమో కాదో తెలుసుకుని చేయండి, లేకపోతే మీ ఇష్టాయిష్టాలు మీ తల్లిదండ్రులకు తెలియ మీరు మీరు పడండి.
హ్మ్.
ఇంకో ఇంటి వరకు తీసుకొచ్చి ఇంకొక బిడ్డను చంపుతున్నారే, ఆ కన్నతల్లికి బాధ, తల్లి తండ్రి అయినా సరే ఎన్ని పాతికేళ్ళు పెంచుతారు అసలు. ఇప్పుడు ఒక చిన్న విత్తనం పెట్టి వృక్షం అయ్యి ఫల ఫలాలు వస్తే ఎంత ఆనందపడతారు.
అవును.
అటువంటి స్టేజ్లో చెట్టు నరికేస్తే ఎంత బాధపడతారు. పని ఎంత చూస్తాం, చిన్న మొక్కను మనం పెంచుకుంటేనే ఎంతో ప్రేమగా నీళ్లు పోసి పెంచుకుంటామే.
హ్మ్.
ఒక జీవి ఆ పిల్లలు పుట్టడమే కష్టమవుతున్నాయి ఈ రోజుల్లో. పాతిక సంవత్సరాలు గర్భం మోసి కని పెంచిన పాతిక సంవత్సరాలు ఆ బాధ, ఆ మానసికమైనటువంటి స్థితి, ఆ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తెలుసా? మళ్ళీ పాతికేళ్ళు ఒక బిడ్డను పెంచితే కానీ అర్థం కాదు.
కరెక్ట్.
ఆ బిడ్డల తల్లిదండ్రులకైనా తెలియాలి, ఈ దీనికి ఇష్టం ఉందా లేదా, వీడికి ఇష్టం ఉందా లేదా అని గట్టిగా తెలుసుకుని చేయండి.
హ్మ్. రైట్.
ఇంకోటి ఏంటంటే మేమేం అనుకోం, చెప్పు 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 అని ఒక సంవత్సరం ముందు నుంచి వాళ్ళని సాధించి పొడి చేయాలి. అప్పుడు కానీ మీరు పెళ్లి చేయటానికి సిద్ధపడకండి. నువ్వు అన్నట్టు ఇందాక మాకు ఇష్టం లేదు, మేము తర్వాత చంపేస్తాము అని చెప్పుకుని చేసుకోవాలన్నావే, ఇంకా ఆ రోజులు వస్తాయేమో.
హ్మ్.
అప్పుడు ఎవడు చేసుకుంటాడు? ఇప్పటికీ ఎవరు చేసుకోకుండా పాపం బట్టతలలు వచ్చి చాలా వయసులు వచ్చేస్తున్నాయి అందరికీ.
అదే. ఆ! అవును.
ముప్పైలు, ముప్పై ఐదు, నలభైలు, యాభై ఏళ్ళు వచ్చిన పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు చాలామంది.
అవును.
భయం వేస్తుందంట వాళ్ళకి, భయం వేస్తుందండి బాబు.
హ్మ్. ఎందుకు పెళ్ళొద్దురా నాయనా గమ్మునుందాం ఇంట్లోనే.
అమ్మాయిల్ని చూస్తేనే మాకు అసహ్యము, భయం వేస్తుంది అంటున్నారు. ఇది తెలుసుకోండి అమ్మాయిలు. మరి ఇప్పుడు అబ్బాయిలు వచ్చి ఆడపిల్లలంటే అసహ్యం వేస్తుందంటే సిగ్గుపడాలి.
హ్మ్.
యావత్ స్త్రీ జాతికి అది సిగ్గుచేటే కదా.
కరెక్ట్.
కొంతమంది చేస్తే తప్పులు అందరికీ వచ్చేసిందిగా పేరు, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి, మా వయసు వాళ్ళకి కూడా రేపు పొద్దున్న తిప్పలేము. అమ్మో వీళ్ళు వీళ్ళు అలాంటి స్త్రీలేని అనుకుంటే మా పరువేం గాను, ఎంత బ్రతుకు బ్రతికి ఇంటెనకాల చచ్చినట్టు ఇంత పరువు ప్రతిష్టలతో ఒక మంచి పద్ధతిగా పిల్లల్ని పెంచుకుని మరి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఈ ఇటువంటి అభిప్రాయం ఇలాంటి స్త్రీల మీద ఉంది అని అంటే అవతల అబ్బాయిలకి ఎంత బాధ అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
మాలాంటి స్త్రీలకు కూడా బాధే కదా.
కరెక్ట్.
అంటే ప్రతి అమ్మాయి తల్లిదండ్రులకి, తల్లులకు కూడా ఇది వర్తిస్తుంది.
హ్మ్.
కాబట్టి తల్లిదండ్రుల పాత్ర చాలా ఎక్కువగా ఉండాలి, ఉంటుంది. పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈ తల్లే కదా చంపించింది, అది తల్లే?
అవును.
నువ్వు బ్యాంక్ మేనేజర్ మీద నువ్వు నువ్వు కన్నేయడం ఏంటి? నీకు బుద్ధి ఉందా అసలు?
పోనీ వాడు వాడుకున్నాడు, తప్పో ఒప్పో జరిగిపోయింది, గుట్టు చప్పుడు కాకుండా నీ కూతురు జీవితాన్ని నువ్వు సరిదిద్దాలని అనుకున్నప్పుడు, పెళ్లి చేసినప్పుడు ఎలా చేయాలి? పిల్లతో నువ్వు పకడ్బందీగా మాట్లాడుకుని నోరు మూసుకుని పెళ్లి చేసుకో, అటువంటివన్నీ ఇంకా ఎత్తకు, నీ జీవితం బాగుండాలి కదా అని మంచి మాటలు చెప్పాలి. ఇంకా వీలైతే ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ లాగా అయ్యింది బాబు అని చిన్నగా చిన్నగా ఆ విషయాన్ని పెళ్లి కొడుకు కూడా చెప్తే ఆ అబ్బాయి కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడో ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యిందంటే అంటే ఉన్నదున్నట్టు చెప్పుకోలేకపోవచ్చు, కానీ కనీసం ఇట్లా అన్నా చేస్తే ఆ అబ్బాయికి కూడా కన్సర్న్ అనేది ఉంటుంది.
అవును,
అది కూడా లేకుండా చేస్తే ఈ తల్లిదండ్రులే కదా మరి చేస్తున్నారు, ఈ తల్లి కూడా కలిసి చేసింది అని అంటే అసలు ముందు దీనికే బుద్ధి లేదు.
మనిషే లేకుండా చేశారు మొత్తం. అదే కదా,
దీనికి అసలు పిల్లని ఎలా జీవితాన్ని బాగు చేయాలని బుద్ధి, ఆ ఆలోచన, తెలివి దీనికే లేదు. ఇంకా పిల్లకి ఎలా వస్తుంది? ఇదో మొద్దు అదో మొద్దు అంతే. తప్పు చేసాము, అమ్మో దొంగతనం చేసాము, బయటపడిపోతాము, ఇప్పుడు తప్పించుకోవాలంటే ఆ చూసిన వాడిని చంపేయాలి, ఇదే కాన్సెప్ట్.
చంపేస్తే ఆటోమేటిక్గా ప్రపంచం మొత్తం తెలుస్తున్నారు ఇప్పుడు
అనుకుంటారు. ఈ గుట్టు సమాధి అయిపోతుంది అనుకుంటారు, కానీ నువ్వు అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా రెండో నిమిషంలోనే తెలుస్తుందని అది తెలీదా వాళ్ళకి? తెలుసుకుందాం మనం కూడా అసలు ఏంటి వాళ్ళ బుద్ధి ఏంటనేది. ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలి వెళ్ళి ఒకసారి.
Okay ma'am, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.